హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ కథ కూడా మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా మొదటగా నా ఛానల్ చూస్తున్నారా, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తన పేరు ప్రజ్ఞ. తను డిగ్రీ చదువుతున్న రోజులవి. ప్రజ్ఞ తల్లిదండ్రులు ఏది అడిగినా కాదు లేదు అనకుండా అన్నీ ఇచ్చి ప్రజ్ఞను సంతోషంగా చూసుకునేవారు. అలాంటి తల్లిదండ్రులకి ఏమివ్వగలను అనుకున్నది ప్రజ్ఞ. మంచిగా చదువుకొని గొప్ప ఉద్యోగం చేసి వారిని సంతోషంగా చూసుకోవటమే తను వారికి ఇచ్చే గౌరవం అనుకున్నది. అలా అనుకొని తను ప్రతిరోజు కాలేజీకి వెళ్తూ చదువుకుంటూ ఇంటికి వచ్చాక ప్రతిరోజు రాత్రి ప్రజ్ఞ తల్లిదండ్రులతో కాసేపు సమయం గడిపి తన రోజుని పూర్తి చేసుకునేది. ఇలా సాఫీగా సాగుతున్న ప్రజ్ఞ జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ప్రజ్ఞ జీవితంలో కలలో కూడా ఊహించని మలుపు తీసుకొచ్చింది. ప్రజ్ఞ ప్రతిరోజులానే కాలేజీకి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో తనకి తన చిన్ననాటి మిత్రుడు కలిశాడు. తన పేరు రేవంత్. చాలా సంవత్సరాల తర్వాత కలవటం వల్ల ప్రజ్ఞ తనని మొదట్లో గుర్తుపట్టలేకపోయింది. కానీ ప్రజ్ఞ గడిపిన పాత రోజులని గుర్తు చేయటం వల్ల తనను గుర్తుపట్టింది. కాసేపు తనతో అలానే మాట్లాడి ఇంటికి ఆలస్యం అవుతుందని ప్రజ్ఞ ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ప్రజ్ఞ తనను కలుస్తుందని కూడా అనుకోలేదు. కానీ ప్రతిరోజు ప్రజ్ఞ కాలేజ్ అయిపోగానే ప్రజ్ఞను కలవటం మొదలుపెట్టాడు. ప్రజ్ఞ చిన్ననాటి మిత్రుడే కదా అని కలిసిన ప్రతిసారి మాట్లాడేది. కానీ ఒకరోజు తను ప్రజ్ఞను అలా ప్రతిరోజు కలవటం వెనుక ఉన్న రహస్యాన్ని చెప్పాడు. అది ఏంటంటే అతను ప్రజ్ఞను ప్రేమిస్తున్నాడు అని. ఈ విషయాన్ని ప్రజ్ఞకి కొన్ని రోజుల తర్వాత, అది కూడా ఇలా ప్రతిరోజు మాట్లాడటం సరైనది కాదు అని ప్రజ్ఞ మాట్లాడటం మానేస్తే చెప్పాడు. తనకి చిన్నతనం నుండి ప్రజ్ఞ అంటే ఇష్టమని, అప్పుడు ప్రేమంటే తెలియని వయసు అని, తీరా తెలిసేసరికి ప్రజ్ఞ ఎక్కడ ఉంటుందో తెలియక తన ప్రేమని తనలోనే దాచుకొని ప్రజ్ఞ కోసం వెతికితే ప్రజ్ఞ ఆ కాలేజీలో చదువుతుంది అని తెలిసి ప్రజ్ఞ కోసం ఆ కాలేజీకి రావటం ప్రారంభించాడు అని మొత్తం చెప్పేశాడు. తను అలా చెప్పేసరికి ప్రజ్ఞకి ఏమి చేయాలో అర్థం కాలేదు. వెంటనే తనకి కొంత సమయం కావాలని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక మొత్తం అదే ఆలోచనలతో ఉండిపోయింది. ప్రజ్ఞ బాగా ఆలోచించింది. చిన్నతనం నుండి నన్నే ప్రేమిస్తున్నాడు. మా ఇద్దరి మధ్య దూరం పెరిగినా నేను ఎక్కడ ఉంటానో తెలియకున్నా, మళ్ళీ కలుస్తానో లేనో కూడా తెలియకున్నా నన్నే ప్రేమించాడు. నన్ను తప్ప ఇంకే అమ్మాయి వెంటపడలేదు, ఏ అమ్మాయిని ప్రేమించలేదు. ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయిలు ఎవరున్నారు అని ప్రజ్ఞకి తనపై ఇష్టం పెరిగింది. కొన్ని రోజులకు ఆ ఇష్టం కాస్త ప్రేమగా మారి వారిద్దరు సంతోషంగా పార్కులకి, సినిమాలకి, షికార్లకి తిరిగారు. ప్రజ్ఞ తల్లిదండ్రులు ఏది అడిగినా ఇస్తారు, అలాగే రేవంత్తో కూడా ప్రజ్ఞ పెళ్లి కూడా చేస్తారు అనే నమ్మకంతో అన్నీ తిరిగారు. ప్రతిరోజులానే ఆ రోజు కూడా ప్రజ్ఞ తల్లిదండ్రులతో రాత్రి మాట్లాడుతూ రేవంత్ విషయం చెప్పింది. వాళ్ళు ఒప్పుకోలేదు కదా, వెంటనే వాళ్ళు ప్రజ్ఞకి వేరే సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఇక ప్రజ్ఞ వెంటనే తన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఇద్దరి ఇళ్లల్లో ఒప్పించి పెళ్లి చేసుకుందామని అడిగింది. దానికి రేవంత్ ఒకేసారిగా గట్టిగా నవ్వి, పెళ్ళా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను నా అవసరం కోసం ప్రేమించాను అని చెప్పాడు. నా అవసరం తీరింది, నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు, ఇక నువ్వు నాకు వద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రజ్ఞ ఎంత వేడుకున్నా వినకుండా వెళ్ళిపోయాడు. అతను తన నుండి కోరుకుంది తన అందం మాత్రమే, తన ప్రేమ కాదని ప్రజ్ఞకి అప్పుడు తెలిసింది. అతను చేసిన ఆ మోసాన్ని తను తట్టుకోలేకపోయింది. చనిపోవాలనుకుంది. ఆ ప్రయత్నం కూడా చేసింది. కానీ ప్రజ్ఞ తల్లిదండ్రులు తనని కాపాడారు. ఇలా చావటం కోసమేనా మేము నిన్ను ఇంత కష్టపడి పెంచి చదివించింది అని అన్నారు. అతను ఎలాంటి వాడో తెలియటం కోసమే నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నట్లు నటించాం. ఇప్పటికైనా నీకు అతను ఎలాంటి వాడో తెలిసింది కదా, ఇకపై నువ్వు తనని మర్చిపోయి మంచిగా చదువుకొని ఉద్యోగం చెయ్యాలి అని ప్రజ్ఞని ప్రోత్సహించారు. వారి ప్రోత్సాహంతో రేవంత్పై ఉన్న కసితో పీజీ పూర్తి చేసుకొని ఒక మంచి కంపెనీలో ఉద్యోగంలో చేరింది. అనుకున్నట్లుగానే ప్రజ్ఞ తల్లిదండ్రులను సంతోషంగా చూసుకుంటుంది. కానీ ఎక్కడో ఒక లోటు, ఒక బాధ. మనస్ఫూర్తిగా ప్రేమించినందుకు ఇంత మోసమా అని. ప్రజ్ఞ బాధని ప్రజ్ఞ తల్లిదండ్రులు అర్థం చేసుకొని ప్రజ్ఞకి ఆ బాధని ఆ లోటుని తీర్చాలని ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేశారు. విచిత్రం ఏంటంటే ప్రజ్ఞని పెళ్లి చేసుకున్న వ్యక్తికి ప్రజ్ఞ గతం తెలిసి మనస్ఫూర్తిగా ప్రజ్ఞని పెళ్లి చేసుకున్నాడు. ప్రజ్ఞ అనుకున్నవన్నీ తనతో చేయిస్తున్నాడు. ప్రజ్ఞ కాస్త బాధపడ్డా కానీ ప్రజ్ఞ కళ్ళల్లోకి చూసి ఆ బాధను అర్థం చేసుకొని ప్రజ్ఞకి ఆ బాధ లేకుండా చేసేవాడు. అతనితో ఉంటే ప్రజ్ఞకి వేరే ప్రపంచమే గుర్తు రాకుండా చూసుకునేవాడు. అతని ప్రేమ ప్రజ్ఞకి రేవంత్ని తను చేసిన మోసాన్ని కూడా మర్చిపోయేలా చేసింది. మన జీవితంలో ఒకరిని ప్రేమించి మోసపోతే మన జీవితం అక్కడే అయిపోయినట్లు కాదు. మనల్ని ప్రేమించే మన తల్లిదండ్రులు మన గురించి, మన గతం గురించి తెలుసుకొని మనకు మంచి భవిష్యత్తుని ఇచ్చి మనల్ని మనలా ప్రేమించేవారు తప్పకుండా వస్తారు. ప్రేమిస్తున్నాను అనే మాటలో ప్రేమ ఇవ్వటం మాత్రమే కాదు, మనం ప్రేమించిన వారికి మంచి జీవితాన్ని, సంతోషాన్ని కూడా ఇవ్వాలి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు తెలిసిన స్టోరీస్ కానీ లేదా మీ స్టోరీ కానీ నాతో షేర్ చేసుకోవాలని ఉందా? అయితే కింద కామెంట్ చేయండి.